కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆదివారం ఎన్ టి పి సి ఆటోనగర్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పేద ప్రజల సౌకర్యార్థం ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. అనంతరం శిబిరానికి హాజరైన ప్రజలకు మెడికవర్ హాస్పిటల్ వైద్యులు రాంపాల్, పి సాత్విక, భవానీ, సతీష్ కుమార్, రంజిత్ పటేల్ వైద్య పరీక్షలు నిర్వహించారు. ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో N T P C S I Uday Kumar, Congress party నాయకులు పెన్యాల మహేష్, ముచ్చకుర్తి రమేష్, తంగళ్లపల్లి ప్రకాష్, కొలుహూరి యాదగిరి, ఎండి ఖదీజా తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్స్ అందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నా. జనరల్గా కూడా ఇక్కడ ట్వంటీ త్రీ డివిజన్ మా రమేష్ ఆధ్వర్యంలో ఇక్కడ మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈరోజు ఇక్కడున్న మహిళలు కానీ, అన్నదమ్ములు కానీ, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కుటుంబం ఇక్కడ అందరు కూడా వచ్చి మీరు ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్ని మీరు యూజ్ చేసుకొని ఇక్కడ డాక్టర్స్తో మీ కళ్ళు, ఈఎన్టీ డాక్టర్స్ ఉన్నారు, జనరల్ ఫిజిషియన్స్ ఉన్నారు. మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ మీ వద్దకే వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి వాళ్ళని కూడా మీరు అప్రిషియేట్ చేసుకుంటా వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటారని, మీకు కూడా any help any time your Rajanna is there for you all. And ఈ రోజు కూడా ఇది చాలా తక్కువ మంది ఇంత మంచి కార్యక్రమానికి డాక్టర్స్ కూడా ముందుకు వస్తారు. అంటే వీళ్ళు ఒక సెల్ఫ్ మోటో లేకుండా అందరు సొసైటీకి సర్వీస్ చేసే మోటోతో వచ్చినందుకు వీళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, అమ్మ పెద్దమ్మ నీకు కూడా ఏదున్నా ఇక్కడ డాక్టర్ గారికి చెప్పండి, ఏమి ముఖమాట పడదు, ఇక్కడ లేడీ డాక్టర్ కూడా ఉంది కాబట్టి మీరు ఏమేమి ఉన్నాయో మీకు ఎట్లా అనిపిస్తుందో, నొప్పులు ఉన్నాయా, జ్వరాలు ఉన్నా, ఏదున్నా దానికి ఏం ముందుకి కూడా మీకు ఏం రాకుండా కూడా ప్రికాషనరీ మెజర్స్ వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పినట్టే మీరు పాటించి అందరు కూడా హ్యాపీగా ఈరోజు ఈ క్యాంప్ని అవైల్ చేసుకోండి. Thank you.